గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 9వ శ్లోకం. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, నా భక్తులు నాయందే తమ మనస్సులు లగ్నమునర్తురు, తమ ప్రాణములను, తమ కర్మలన్నింటినీ, తమ సర్వస్వమును నాకే అంకితమునర్తురు. పరస్పర చర్చల ద్వారా నా మహత్వమును గూర్చి ఒకరికొకరు తెలుపుకుంటూ, కథలు కథలుగా చెప్పుకుంటూ నిరంతరము సంతుష్టులగుచున్నారు. మరియు వారు సంతతము నాయందే రమించుచుందురు. పరమాత్మ తన భక్తుల గురించి, ఒక భాగవత హృదయం గురించి ఇక్కడ అర్జునుడితో చెప్తున్నాడండి. తన భక్తులు ఎలా ఉంటారు, భాగవత హృదయం ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఎందుకు ఆనందిస్తారు, వాళ్ళ సమయం అంతా కూడా ఏ విధంగా గడుపుతారు, ఏ విషయం మీద వాళ్ళకి ఆ శ్రద్ధ, ప్రేమ, ఏకాగ్రత ఉంటుంది, దేన్ని వాళ్ళు లక్ష్యంగా కలిగి ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా స్వామి స్వయంగా చెప్తున్నాడు. ఎప్పుడైనా గమనించండి, ఈ క్రికెట్ మీద ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూర్చొని ఇద్దరు ముగ్గురు కలిసారంటే క్రికెట్ గురించే మాట్లాడుకుంటారు. ఆ క్రికెటర్ బాగా ఆడతాడు, ఈ మ్యాచ్ ఓడిపోయింది, ఆ మ్యాచ్ గెలవాల్సింది, ఈ మ్యాచ్లో అలా జరిగింది, లేదంటే గెలిచే వాళ్ళే, ఇదిగో ఇలా చెప్పుకుంటూ ఉంటారు. సినిమా కబుర్లు చెప్పుకునే వాళ్ళు ఉంటారు, వీరాభిమానులు హీరోలకి. ఆ హీరో అలా ఫైట్ చేశాడు, ఇక్కడ బాగా డ్యాన్స్ చేశాడు, కామెడీ బాగా చేశాడు, ఇలాగ రకరకాలుగా ఆ హీరో గురించి ముచ్చటించుకుంటారు. ఇంకెవరైనా వచ్చి నీకు నచ్చిన హీరో నాకు నచ్చలేదు, నాకు ఇంకొక హీరో ఫాన్ అంటే వాళ్ళిద్దరికీ కొట్లాట జరుగుతూ ఉంటుంది, గొడవలు అవుతాయి. ఎందుకు ఇంత లోతుగా వెళ్తున్నారు అంటే ఆ విషయం మీద మనసు రమించి ఉంది వాళ్ళకి. ఏమిటి విషయాలంటే మామూలుగా భౌతికమైన విషయాలే. ఇదే కాదండి, కొంత ఎక్కువగా మహిళల్లో మనం గమనిస్తూ ఉంటాం. బంగారం ఎంత పెరిగింది, వెండి ఎంత తగ్గింది, లేకపోతే షాపింగ్ విషయాలు, చీరల విషయాలు, వస్తువుల విషయాలు. ఇద్దరు చేరారంటే ఇవి ఎక్కువగా మాట్లాడుకుంటారు, ఎందుకంటే ఆ విషయం మీద వాళ్ళకి శ్రద్ధ ఎక్కువగా ఉందని. ఇక్కడ పరమాత్మ ఈ శ్లోకంలో భాగవతుల హృదయం ఎలా ఉంటుంది, వాళ్ళకి దేని మీద శ్రద్ధ ఉంటుంది. నా భక్తులు నాయందే తమ మనస్సులు లగ్నమనర్తురు. భాగవతుల మనస్సు ఎవరి మీద ఉంటుంది? భౌతిక విషయాల మీద ఉండదు, స్వామి ఎందే లగ్నమై ఉంటుంది. ఎప్పుడు స్వామిని తలుచుకుంటూ, స్వామిని స్మరణ చేసుకుంటూ, స్వామిని ప్రేమిస్తూ, ఆరాధన చేసుకుంటూ, ఆయన గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమిటది అంటే సత్సాంగత్యము లేదా భాగవత సాంగత్యం అంటే అది. తమ ప్రాణములను, తమ కర్మలను, తమ సర్వస్వమును నాయందే లగ్నమునర్తురు. నాకే అవన్నీ కూడా అంకితం చేస్తారు. ప్రాణాలు పోయినా ఎవరి కోసం అండి? స్వామి కోసమే, స్వామి సేవలోనే. చేసే కర్మంతా ఎవరి కోసము? పరమాత్మ నిష్కామంగా కర్మ చేయరా అని చెప్పాడు కాబట్టి కర్మ చేస్తున్నాము. చేసిన తర్వాత కృష్ణార్పణం, చేసిన కర్మను స్వామికి సమర్పించాలి. కర్మ మీద మనకి అధికారం లేదు, ఆ కర్మ ఫలితాల మీద మనకి అసలు అధికారం లేదు. ఆ భారము స్వామిది. మన ధర్మం ఎంతవరకు ఆ కర్మ చెయ్యాలి, నైతిక విలువలతోటి ధర్మబద్ధంగా నిష్కామంగా ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి చేసే కర్తవ్యము చెయ్యాలి. తర్వాత ఫలితం మీద మనకి ధ్యాస ఉండకూడదు, ఫలితం మీద అధికారం మనకి లేదు. కాబట్టి కృష్ణ అర్పణం, చేసిన కర్మలన్నీ కూడా నాకు సమర్పిస్తారు అర్జున అని అర్జునుడు చెప్తున్నాడు. తమ సర్వస్వమును కూడా నాకే సమర్పిద్దురు. ఉన్నదేమిటి? స్వామిదేగా. నాది నాకు అనేది ఎక్కడి నుండి వచ్చిందండి? ఎవరిచ్చారు? మనం వస్తా తెచ్చుకున్నామా? పోనీ పోతూ తీసుకెళ్తామా? ఏం చెప్తాం పూజ చేశాక కూడా? కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వాహ ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి, శ్రీమాన్ నారాయణాయేతి సమర్పయామి. మనోవాక్కాయములతోటి తెలిసి చేశాను, తెలియక చేశాను, ఏమి చేశాను, చేసిన కర్మ మొత్తం అంతా కూడా నారాయణాయేతి సమర్పయామి, నారాయణుడికి సమర్పణ చేస్తున్నాను. ఇహ మా దగ్గర ఏముంటుంది చెప్పండి? కాబట్టి భాగవతుల దగ్గర ఏమీ ఉండదు, ఉంచుకోకూడదు. భాగవతుడు ఎప్పుడు కూడా స్వతంత్రుడై ఉండకూడదు, స్వామికి ఆధీనుడై ఉండాలి. ఇంకా ఏం చెప్తున్నాడు? వారు పరస్పర చర్చల ద్వారా నా మహత్వమును గూర్చి ఒకరికొకరు చెప్పుకుంటూ కథలు కథలుగా చర్చించుకుంటూ నిరంతరము నాయందే సంతుష్టులగుచున్నారు. ఏం చెప్పుకుంటారండి? ఏదో భాగవతంలో పలానా స్కందంలో ఈ విషయం ఉంది అనేసి చెప్పుకుంటుంటే ఆహా వినగానే ఆనందం కలుగుతుంది. లేదంటే రామాయణంలో ఈ ఘట్టం దగ్గర అలా జరిగింది, ఇలా ఉంది, ఇక్కడ రామచంద్రుడి హృదయం ఇది, రామచంద్రుడి ఆలోచన విధానం ఇది, ఇలాగ ఎవరైనా భాగవతోత్తములు మాట్లాడుతూ ఉంటే వినడానికి చాలా ఆనందంగా ఉంటుంది. అబ్బా ఎన్ని విషయాలు తెలుసుకున్నాము, పరమాత్ముడు అంటే ఇలా ఉంటాడా, ఆ స్వామి ఆలోచన ఇలా ఉంటుందా, ఆ స్వామి హృదయం ఇలా ఉంటుందా. ఎందులో రమిస్తారు భాగవతులు అంటే స్వామి కథలు గురించి చర్చించుకుంటూ చెప్పుకుంటూ నిరంతరము గుర్తు చేసుకుంటూ ఊహించుకుంటూ తలచుకొని తలచుకొని నిరంతరము ఈ ధ్యానము స్వామి మీద పెట్టి బ్రతుకుతారట భాగవతులు. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే వారెప్పుడూ కూడా సంతతము నాయందే రమించుచుందురు, నాయందు ఆనందాన్ని పొందేవాళ్ళు. ఆనందం ఎప్పుడో మోక్షము కలిగితే కలిగేది కాదండి. ఇప్పుడు ఈ క్షణము ఏ భాగవతంలోకి వెళ్ళి ఒక కృష్ణలీలని గుర్తు తెచ్చుకొని, రామాయణంలోకి వెళ్ళి ఒక రామచంద్రుడి ఆదర్శాన్ని, ఆ స్వామి దయా విశేషాన్ని గుర్తు తెచ్చుకొని, భారతంలోకి వెళ్ళి ఆ స్వామి పాండవుల్ని కాచి రక్షించి ఆదుకుని ఒక ఘట్టాన్ని, ఒక ద్రౌపదిని రక్షించిన ఘట్టాన్ని మనం ఆ లీలను గుర్తు తెచ్చుకొని పరవశించిపోతూ ఉంటే కలిగే ఆనందం ఏమిటి అంటే స్వామి వలన మనం పొందుతున్న ఆనందము. అసలు మోక్షం అంటే కూడా అర్థం అదే. జీవన్ముక్తి అన్నా కూడా అర్థం ఇదే వస్తుంది. భౌతికమైన విషయాలు చుట్టూ ఎన్నో ఉంటాయి, ఎన్నో ఆకర్షణలు ఉంటాయి, మనసు పరిపరి విధాలా పోతుంటే ఎన్నిటిపైకో లాగుతూ ఉన్నా కూడా వాటి మీదకి పెద్ద దృష్టి పోనివ్వకుండా, శ్రద్ధ పెట్టకుండా నీవిక్కడ ఉండి వంట పను ఇంకో పను ఆఫీస్లో పని చేసుకుంటూ మనసేమో ద్వాపరయుగం నాటి భాగవతంలో, త్రేతాయుగం నాటి రామాయణంలోకి, భారతంలోకి వెళ్ళిపోయి పరమాత్మ లీలలను తలుచుకొని ఆనందంతో పరవశించిపోతున్నామంటే ఏమిటి? మనస్సు పరమాత్మ సాన్నిధ్యాన్ని బలంగా కోరుకుంటుంది. బలమైన ఆ సాత్వికమైన దైవిక సంస్కారాలు ఏర్పడ్డాయి. అంటే సాధన మంచి పక్వ దశలోకి వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వాళ్ళు ఈ కోరిక తీరడానికి ఎన్ని కొబ్బరికాయలు కొట్టాలి, ఎన్ని తులసి పత్రాలతో పూజ చేయాలి, ఎన్ని పిండి దీపాలు పెట్టాలి, ఇలాంటి ఆలోచన అసలు చేస్తారా? ఈ మనసు ఎవరిది, బుద్ధి ఎవరిది, ఎవరికి అర్పించాము? నిరంతరము వద్దన్న ఎవరు మన ఆలోచనలోకి వస్తున్నారు, ఎవరి లీలలను నిరంతరము స్మరించుకుంటూ ఆనందంగా ఒకరితో ఒకరిని చర్చించుకుంటూ మనం కాలం వెలుగుచ్చుతున్నాము. ఏమిటి దందా అంటే తపస్సు కాదా, సాధన కాదా, పూజ కాదా? ఇది నిజమైన భక్తి పారవస్యము అంటే ఇదండి. ఈ విషయమే నా భక్తుల లక్షణాలు ఇలా ఉంటాయ్యా. వాళ్ళు ఈ విధంగా ఎప్పుడు నన్ను తలుచుకుంటూ కాలక్షేపం చేస్తారు, నన్ను వదిలిపెట్టరు, నన్ను తలుచుకుంటే వాళ్ళకి ఆనందం కలుగుతుంది, నన్నే కోరుకుంటారు. నా గురించి ఎవరైనా చెప్తుంటే ఆహా స్వామి ఎంత బాగా చెప్పారు స్వామి, ఇంకాస్త చెప్పండి కృష్ణుడి గురించి అని అడుగుతారు. నా గురించి ఎంత విన్నా కూడా విసుగు రాదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు, అంత ప్రేమించే వాళ్ళు నా భక్తులు అని స్వామి తన భక్తుల్ని స్మరించుకుంటూ వాళ్ళ హృదయము వాళ్ళ గుణాలు ఎలా ఉంటాయో అర్జునుడితో చెప్తున్నాడు. విశేషం ఏంటంటే అర్జునుడు కూడా తనకు పరమ భక్తుడే. అర్జునుడి హృదయం కూడా అదే, స్వామి లేకుండా ఉండలేడు. ఆ అర్జునుడికే భక్తుల లక్షణాలు ఎలా ఉంటాయో స్వామి స్మరించుకుంటూ ఆనందంతో చెప్తున్నాడు అండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.